నా పేరు పర్వతం. నేను చాలా జీవరాశులకి, జంతువులకి ఆధారమైన దానిని. నా గురించి చెప్పాలంటే నేను చాలా విశాలమైన దానిని. పెద్ద పెద్ద చెట్లతో, చిన్న చిన్న మొక్కలతో చాలా అందమైన దానిని. నేను మనుషులకి అవసరమైన కట్టెను, కలపను, పండ్లను, ఔషధాలను అందిస్తాను. ఇంకా మనుషులకి అవసరమైన నిధులని, బంగారాన్ని నాలో దాచుకున్నాను. నేను అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగిన దాన్ని. జంతువులు కూడా నాలోని గుహలలో తలదాచుకొని జీవిస్తున్నాయి. నాలో అగ్నిపర్వతాల్ని కూడా దాచుకోగల శక్తి కలిగిన దానిని. కొన్ని చోట్ల నాపైన నదులు, జలపాతాలు, సరస్సులు కూడా ప్రవహిస్తాయి. నేను పెద్ద పెద్ద బండరాళ్ళని కూడా మోయగలను. నా మీద దేవాలయాలు, నిర్మాణాలు చాలా ఉన్నాయి. అందుకే నేను చాలా గొప్పదానిగా భావిస్తాను. కానీ ఒక మనుష్యుల దురాలోచన వలన నన్ను శిథిలం చేసి నన్ను పంట పొలాలుగా, వ్యవసాయ భూములుగా మారుస్తున్నారు. చెట్లను నరికి కాల్చి నాపైన జీవిస్తున్న జంతువులకి, పక్షులకి జీవనాధారం లేకుండా చేస్తున్నారు. నన్ను ఆక్రమించి నాపైన ఇల్లు, భవనాలు నిర్మించి నన్ను బాధ పెడుతున్నారు. నన్ను అర్థం చేసుకోలేని మనుషులు నన్ను పూర్తిగా నశించేస్తున్నారు. నేను చెట్లతో, మొక్కలతో పచ్చగా ఉంటేనే కదా మీరు జీవించడానికి అవసరమైన ఆక్సిజన్ని ఇవ్వగలను. నేను పచ్చగా ఉంటేనే కదా వర్షాలు కురుస్తాయి. నా మీద జీవిస్తున్న జీవరాశులకి తినడానికి, ఉండడానికి జీవనాధారం కలగను. కొందరు మూర్ఖుల వలన నేను నశించిపోతున్నాను. ఈ తరం వారైనా నా వలన కలిగే లాభాలన్నీ గుర్తించి నన్ను రక్షించుకోవాలని ముందు రాబోయే తరానికి నేను అందరికీ కోరుకుంటున్నాను.